హలో పెద్ద మనుషులు, వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ మీతో సన్నిహితంగా ఉంది GURU.Markets. కంపెనీ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి సూచికను మరింత వివరంగా అధ్యయనం చేస్తాము. అవసరమైతే ఆపడానికి అవకాశం ఉంది. సందేహాస్పద సంస్థ యొక్క అన్ని పారామితులను మీరు జాగ్రత్తగా పరిశీలించాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు సంస్థ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను పోల్చి చూద్దాం. VTEX ticker VTEX. ఈ సమీక్ష పదమూడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు సమాచారంపై ఆధారపడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets కంపెనీ VTEX ఉపవర్గానికి చెందినది. సాఫ్ట్ ఇంటర్నెట్ ఇరవై తొమ్మిది కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటున్నాయి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్ పట్టికను చూస్తాము. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. పది పాయింట్లలో ఏడు పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు మూడు పాయింట్ ఎనిమిది పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే సాధారణంగా అస్ మార్కెట్లో మొత్తం మార్కెట్లో సగటు ఫలితం ఒకటి పాయింట్ ఏడు పాయింట్లు అని మీరు చూడవచ్చు. కంపెనీకి ఏడు పాయింట్ ఐదు రేటింగ్కి వ్యతిరేకంగా VTEX కంపెనీ షేర్ల ధరల కదలికను పోల్చడం ద్వారా VTEX మరియు ఉపవర్గం షేర్లు. మేము పన్నెండు నెలల్లో షేర్లను చూస్తాము. VTEX మైనస్ ముప్పై ఎనిమిది శాతం డైనమిక్స్ చూపించింది. ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా తొంభై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం. సంస్థ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ VTEX విలువ డెబ్బై ఆరు సెంట్లు బిలియన్లు, రెండు వందల ముప్పై ఎనిమిది డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. కంపెనీ పుస్తక విలువ పదమూడు సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ ఇరవై నాలుగు బిలియన్ డాలర్లు. మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. వాటా VTEX stock market capitalization assessment విషయంలో ఉపవర్గంలో సున్నా పాయింట్ మూడు రెండు ఒకటి శాతం, పుస్తకం విలువ సున్నా పాయింట్ ఐదు నాలుగు శాతం. మార్కెట్లో సంస్థ యొక్క వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ మంచిది ఒకటి పాయింట్. కంపెనీ రుణ బాధ్యతలు సున్నా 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 మూడు బిలియన్లు.
బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్కు ఆర్థిక బాధ్యతలు మూలధనంలో రెండు శాతం. కంపెనీ రుణ రేటింగ్ చాలా బాగుంది, రెండు పాయింట్లు. కంపెనీ స్టాక్ ధర మరియు లాభ నిష్పత్తి యాభై ఏడు పాయింట్ ఐదు. ఉపవర్గంలో సగటు నూట ఎనిమిది పాయింట్ రెండు. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే మార్కెట్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది, ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల లాభాలు పదమూడు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలలకు అంచనా లాభం ప్రాథమిక ముప్పై మూడు మిలియన్ డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే ఆశించిన భవిష్యత్ లాభ సూచిక అంచనా మంచిది, ఒకటి పాయింట్. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి మూడు పాయింట్ మూడు. ఉపవర్గంలో సగటు పది పాయింట్ ఆరు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది, ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం రెండు వందల ముప్పై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయం మూడు వందల డెబ్బై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే భవిష్యత్ అమ్మకాల సూచిక యొక్క అంచనా మంచిది, ఒకటి పాయింట్. అమ్మకాల మార్జిన్ ఐదు పాయింట్ ఎనిమిది శాతం, ఉపవర్గంలో సగటు తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే లాభదాయకత అంచనా పాస్ చేయదగినది, సున్నా పాయింట్లు. సిబ్బంది సంఖ్య ద్వారా ఉపవర్గంలో కంపెనీ వాటా మూడు పాయింట్ ఎనిమిది ఐదు ఏడు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే ఒక వెయ్యి నూట రెండు శాతం ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం ఐదు వందల యాభై తొమ్మిది డాలర్లు వేలు. ఉపవర్గంలో ఆరు వేల ఏడు వందల ముప్పై వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా మంచిది, సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం తొమ్మిది ఏడు వేలు. ఉపవర్గంలో సగటుతో అరవై రెండు పాయింట్ రెండు వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది, సున్నా పాయింట్లు. ఒక్కొక్క ఉద్యోగికి కంపెనీ విక్రయాల పరిమాణం ఒకటి ఆరు ఎనిమిది కొమ్మా సున్నా సున్నా సున్నా. ఉపవర్గంలో ఆరు వందల ముప్పై నాలుగు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే ఉద్యోగి రేటింగ్కు అమ్మకాలు పాస్ చేయదగినవి, సున్నా పాయింట్లు. ఉపవర్గానికి సగటున రెండు పాయింట్ ఐదు శాతంతో పోలిస్తే ఏడు పాయింట్ ఐదు శాతం షేర్లు అమ్మకానికి ఉన్నాయి.
సూచిక R S I పద్నాలుగు కంపెనీకి పంతొమ్మిది శాతం స్థాయిని చూపుతుంది. VTEX ఉపవర్గం కోసం ఈ స్థాయి అరవై మూడు శాతం. కంపెనీ అసలు షేరు ధర సుమారు నాలుగు డాలర్ల ఇరవై ఒక్క సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు ఎనిమిది డాలర్ల ఎనభై ఎనిమిది సెంట్లు. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికను చూద్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ ఈ సీజన్లో మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. అంచనా ఫలితాల ఆధారంగా VTEX సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. నాలుగు రెండు వద్ద కొనుగోలు ఆర్డర్ను తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ వాల్యుయేషన్ మరియు ధర మార్పును కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ అంచనా పద్ధతిని ఉపయోగించి అంచనా వేయబడింది. అకీమ్ ఇండెక్స్ లాభం ఐదు పాయింట్ రెండు ఎనిమిది వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ మూడు పాయింట్ ఒకటి రెండు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే సెప్టెంబర్ పన్నెండు రెండు సున్నా రెండు ఐదున ట్రేడింగ్ సెషన్ ముగింపులో ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ ఎల్క్యూడిఏ విక్రయించడానికి బ్యాలెన్స్ ఆర్డర్. బ్యాలెన్సింగ్ ఒప్పందానికి సంబంధించిన వీడియో ఈ ఛానెల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసే సందర్భంలో ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ వ్యతిరేక ఆర్డర్ చివరి ధర వద్ద మూసివేయబడింది. చివరి వరకు చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.